మీ పిల్లలకి విద్యా దీవెన పడిందా?
పడ్డది బాబు, 4 సంవత్సరాలు పడ్డది. ఈ సంవత్సరం మీద పడలేదు బాబు. చంద్రబాబు నాయుడు వల్ల ఈసీకి కంప్లైంట్ పెట్టి ఆపేసినాడు బాబు ఈ సంవత్సరం. మానాడు పేదలు బతుకులు చెడగొట్టడానికి తయారయ్యాడు రాక్షసులాగా చంద్రబాబు నాయుడు. 13వ తారీఖు నాడు ఓటేసి చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్తాం బాబు. మా జగనన్న ముఖ్యమంత్రి చేసుకొని మా పథకాలను సాధించుకుంటాం. జగనన్నకి గెలిపించుకుని చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్తాం.
అమ్మ, విద్యా దీవెనను మీకు రావాల్సింది ఫీజు రింబర్స్మెంట్ని ఈ సంవత్సరం వచ్చేయండి.
రాదు.
ఎందుకంటారు?
ఈ చంద్రబాబు నాయుడు అడ్డేస్తుంది కాబట్టి రావట్లేదు. జగన్ ఇచ్చినవి చంద్రబాబు నాయుడే అడ్డేస్తుంది.
మరి దాని మీద మీ ఆలోచన?
ఆడెవడు అడ్డడానికి? ఆడు కొడుకులు మంట కొట్టడానికే చేస్తుండు చంద్రబాబు నాయుడు. వాళ్ళ అమ్మ కూడా నా వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ ఇంట్లో దిచ్చేస్తాండు. ఆడెవడు? జగన్ ఇస్తాండు మాకు. జగనే మమ్మల్ని చూస్తాండు బాగా, మా పిల్లలు లేని మమ్మల్ని లేని. ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలైనను. చంద్రబాబు నాయుడుకి మరి ఓటు వేయక్కర్లేదు, జగన్కే వేయాలి, జగనే గెలాలి. జగనానికి 13 తారీఖున ఓటేసి ముఖ్యమంత్రిని జగన్ అన్ననే చేయాలి, చంద్రబాబు నాయుడిని ఓడించాలి. మొన్నటిదాకా ముసలోళ్ళది అడ్డుకున్నాడు పెన్షన్, ఇప్పుడు మా కొడుకు పడ్డానికి అడ్డుకుంటాడా ఆడెవడు? జగన్మూర్తిగా జగన్మూర్తి గెలాలి మాకు. ఈ చంద్రబాబు నాయుడుకి అప్పుడు చెప్తాం మేమేని, అడ్డుకున్నాడంటే అప్పుడు ఓట్లు అనేసి చెప్తామంతే.